స్థానం వాళ్ళకి ఇచ్చుకున్నారు. అయితే ఇక్కడ కూటమి అనేది ఏదైతే అంశం ఉందో, కూటమి వల్ల గెలిచిన ఏదైతే త్యాగాలు చేశారో వాళ్ళకి సెలెక్ట్ అవ్వాలంటే అందరూ కలిసి నిర్ణయం తీసుకోవాలి. ఇక్కడ ఏ పార్టీ ఆ పార్టీ ఇండివిజువల్గా నిర్ణయం తీసుకుంది. ఎన్నికల ముందు సీట్లు మాత్రం అందరూ కలిసి తీసుకున్నారు. ఎమ్మెల్సీ మాత్రం ఏ పార్టీకి ఆ పార్టీ డివైడ్గా తీసుకుంది. ఎప్పుడైతే డివైడ్గా తీసుకుందో పార్టీ కోసం త్యాగం చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నష్టపోయారు. వర్మ గారు నష్టపోయారు, అదేవిధంగా బుద్ధా వెంకన్న గారు కూడా నష్టపోయారు. కాబట్టి ఖచ్చితంగా ఏ పొత్తులో భాగంగా తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉంటాయో పొత్తుతో కలిసి ఎన్నికల ముందు వెళ్తారో చివరి వరకు కూడా ఆ స్టాండ్ ఉంటేనే ఆ కార్యకర్తలు కావచ్చు, లేకపోతే కింద ఉన్న స్థాయి వరకు కావచ్చు, లేకపోతే ఎవరైనా త్యాగాలు చేసిన వ్యక్తులు కావచ్చు, అది న్యాయం జరిగే అవకాశం. అందరికీ నమస్కారం, నేను మీ ఆడారి నాగరాజు. ఏదైతే పిఠాపురంలో వర్మ గారికి అన్యాయం చేశారు అన్న వాదన ఏదైతే ఉందో, ఖచ్చితంగా దీన్ని ఒక్కొక్క రాజకీయ పార్టీ ఒక్కొక్కలాగా వ్యవహరిస్తుంది. జనసేన పార్టీ ఏమో అది మాకు సంబంధం లేదని చెప్పడం, తెలుగుదేశం పార్టీ ఏమో అంటే కూటమిలో కాబట్టి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఇవ్వలేదని చెప్తుంది. అయితే కొంతమంది ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళు బాధ్యత అని చెప్తున్నారు, కొంతమంది జనసేన పార్టీ వాళ్ళు బాధ్యత అని చెప్తున్నారు. అసలు నిజంగా వాస్తవంగా మనం గమనించినట్లయితే మాత్రం పిఠాపురం వర్మ గారు ఎవరైతే ఉన్నారో వర్మ గారు 23 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో పనిచేయడం జరిగింది. అదేవిధంగా గతంలో కూడా ఎమ్మెల్యేగా కూడా పనిచేయడం జరిగింది. అయితే వర్మ గారు ఏదైతే పిఠాపురం సంబంధించిన వర్మ గారు ఎవరైతే ఉన్నారో వర్మ గారు 2024 ఎన్నికల్లో వర్మ గారికి టికెట్ కన్ఫర్మ్ అయితే కూడా ఆ టికెట్ని జనసేన పార్టీ అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వడం జరిగింది. ఎందుకు? పొత్తులో భాగంగా జనసేన పార్టీకి ఇవ్వడం జరిగింది. అంటే వర్మ గారు తన యొక్క సీట్ని జనసేన పార్టీకి త్యాగం చేయడం జరిగింది. దేనికోసం? జనసేన పార్టీ కోసం కాదు, కూటమి కోసం. అయితే ఎప్పుడైతే ఈ సంఘటన జరిగిందో వర్మ గారికి భవిష్యత్తులో న్యాయం జరిగే అవకాశం ఉంటుందని అందరూ భావించారు. అయితే ఎమ్మెల్యే కోటాలో ఎన్నికైన ఎమ్మెల్సీలు ఏవైతే ఉన్నాయో 5కి 5 స్థానాలు కూడా తెలుగుదేశం పార్టీకి రావడం జరిగింది, అదే కూటమికి రావడం జరిగింది. అయితే ఈ 5 స్థానాల్లో ఒకటి జనసేన పార్టీకి, ఇంకొకటి బీజేపీ పార్టీకి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కూటమిలో భాగమైన జనసేన పార్టీకి ఒక స్థానాన్ని ఎమ్మెల్సీకి ఇవ్వడం జరిగింది, దాన్ని నాగబాబు గారికి కేటాయించడం జరిగింది. అదేవిధంగా బీజేపీ పార్టీలో ఒక స్థానం ఏదైతే ఉందో అది బీజేపీ పార్టీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది, అది మనకి సోము వీర్రాజు గారికి ఇవ్వడం జరిగింది. అయితే మిగిలిన 3 స్థానాలు ఏవైతే ఉన్నాయో అవి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఆయా సామాజిక వర్గాలు ఆయా యొక్క ప్రాంతాలని అన్వేషించి విశ్లేషించి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ప్రధాన అంశం ఏంటంటే జనసేన పార్టీలో ఏదైతే నాగబాబు గారికి ఇచ్చే సీట్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా వర్మ గారికి ఇచ్చుంటే బాగుండు అనేది కొంతమంది ఒక ఆర్గ్యుమెంట్స్. ఎందుకంటే పార్టీ కోసం ఆయన త్యాగం చేశారు కాబట్టి ఖచ్చితంగా ఆయనకి ఇచ్చుంటే బాగుండని. అయితే ఇక్కడ ప్రధాన అంశం ఏంటంటే ఎవరికైతే పొత్తులో భాగంగా ఉన్నారో వాళ్ళ వాళ్ళ స్థానాలు అనేది తెలుగుదేశం పార్టీ ఇచ్చేసింది. అంటే జనసేన పార్టీకి ఒక స్థానం, అదేవిధంగా బీజేపీకి సంబంధించిన ఒక స్థానం, రెండు ఇచ్చేసింది. అంటే వాళ్ళ యొక్క ఏదైతే ఆ పార్టీ రావాల్సిన ఏవైతే ఉన్నాయో పొత్తులో భాగంగా వాళ్ళకి ఇచ్చేశారు. అయితే ఇక్కడ మిగిలిన ఇక్కడ ప్రధాన అంశం ఏంటంటే జనసేన పార్టీకి ఆయన కాకుండా, అంటే నాగబాబు గారికి కాకుండా ఖచ్చితంగా వర్మ గారికి ఇచ్చుంటే ఇలాంటి సమస్య ఉండేది కాదని. అదేవిధంగా ఏదైతే బీజేపీ పార్టీకి ఒక సీట్ ఇచ్చారు, సో బీజేపీ పార్టీ కూడా పొత్తులో భాగంగా ఇచ్చారు. ఇక్కడ ప్రధాన సమస్య ఏంటంటే ఎన్నికల ముందు ఏదైతే సీట్లు అనేది అన్ని కూటమి యొక్క అందరూ కలిసి నిర్ణయం తీసుకున్నారు. ఎన్నికల సమయంలో సీట్లు పంపకాలు అనేది కూటమి అందరూ కలిసి నిర్ణయాలు తీసుకున్నారు. ఈ ఎమ్మెల్సీ ఏవైతే ఉన్నాయో ఆయా పార్టీలు ఆ సొంతంగా తీసుకున్నారు. అంటే జనసేన పార్టీ ఒకటి ఇచ్చేశారు కాబట్టి వాళ్ళకి జనసేన పార్టీ యొక్క వాళ్ళకి నచ్చిన వ్యక్తులు ఎవరైతే నాగబాబు గారు ఉన్నారో, పార్టీ కోసం కష్టపడారో, మొదటి నుంచి ఉన్నారో ఆయనకి ఇచ్చేశారు. అదేవిధంగా బీజేపీకి ఇచ్చారు, ఆ స్థానం వాళ్ళకి ఇచ్చుకున్నారు. అయితే ఇక్కడ కూటమి అనేది ఏదైతే అంశం ఉందో, కూటమి వల్ల గెలిచిన ఏదైతే త్యాగాలు చేశారో వాళ్ళకి సెలెక్ట్ అవ్వాలంటే అందరూ కలిసి నిర్ణయం తీసుకోవాలి. ఇక్కడ ఏ పార్టీ ఆ పార్టీ ఇండివిజువల్గా నిర్ణయం తీసుకుంది. ఎన్నికల ముందు సీట్లు మాత్రం అందరూ కలిసి తీసుకున్నారు. ఎమ్మెల్సీ మాత్రం ఏ పార్టీకి ఆ పార్టీ డివైడ్గా తీసుకుంది. ఎప్పుడైతే డివైడ్గా తీసుకుందో పార్టీ కోసం త్యాగం చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నష్టపోయారు. వర్మ గారు నష్టపోయారు, అదేవిధంగా బుద్ధా వెంకన్న గారు కూడా నష్టపోయారు. కాబట్టి ఖచ్చితంగా ఏ పొత్తులో భాగంగా తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉంటాయో పొత్తుతో కలిసి ఎన్నికల ముందు వెళ్తారో చివరి వరకు కూడా ఆ స్టాండ్ ఉంటేనే ఆ కార్యకర్తలు కావచ్చు, లేకపోతే కింద ఉన్న స్థాయి వరకు కావచ్చు, లేకపోతే ఎవరైనా త్యాగాలు చేసిన వ్యక్తులు కావచ్చు, అది న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఎందుకంటే తెలుగుదేశం బాధ్యత అనేది తీరిపోయింది. ఎందుకంటే జనసేన పార్టీకి ఒక సీట్ ఇచ్చింది, అదేవిధంగా బీజేపీకి ఒక సీట్ ఇచ్చేశారు, 2 సీట్లు టీడీపీ బాధ్యత తీరిపోయింది. ఆ పార్టీలో ఉన్న వాళ్ళు ఆ నిర్ణయం తీసుకోవాలి. అంటే మన పార్టీ కూడా వాళ్ళు త్యాగం చేశారు కాబట్టి ఖచ్చితంగా మన ఇద్దరం కలిసి ఈ వ్యక్తికి ఇస్తే బాగుంటుందేమో, లేదా వర్మ గారికి ఇచ్చుంటే బాగుండేమో, తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఇద్దరు మాట్లాడుకొని వర్మ గారికి ఇచ్చుంటే బాగుండేమో అంటే ఈ రకంగా అంటే సీట్లు అనేవి ఏంటంటే ఇండివిజువల్గా తీసుకోకుండా కూటమిగానే తీసుకుంటే బాగుండు. అలా తీసుకోకపోవడం వల్ల ఏమైందంటే ఇలాంటి సంఘటన జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఇది ఈ పార్టీ చేసిందా ఆ పార్టీ చేసిందా అని పక్కన పెడితే ఎవరైతే ఈ కూటమి కోసం త్యాగం చేశారో వాళ్ళు నష్టం కలిగారు. కాబట్టి ఖచ్చితంగా వర్మ గారికి, అదేవిధంగా బుద్ధా వెంకన్న గారు కూడా ఉన్నారు, బుద్ధా వెంకన్న గారికి వీళ్ళిద్దరు కూడా ఖచ్చితంగా పార్టీ యొక్క న్యాయం చేయాల్సిన అవసరం ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు కాకపోయినా ఖచ్చితంగా వాళ్ళని దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఏదైతే తెలుగుదేశం పార్టీ అన్యాయం చేసిందా లేకపోతే జనసేన పార్టీ అన్యాయం చేసిందా అనేది పక్కన పెడితే ఈ వ్యక్తులను అనేది భవిష్యత్తులో ఖచ్చితంగా అందరూ దృష్టి, ఎందుకంటే మనోహర్ గారు కూడా మాట్లాడుతూ ఖచ్చితంగా వర్మ గారు త్యాగం చేశారు, వాళ్ళు మేమేం మర్చిపోలేదనే విషయం కూడా మన మనోహర్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా వర్మ గారికి కూడా అలా, ఎందుకంటే వర్మ గారు కూడా త్యాగం చేశారు కాబట్టి ఖచ్చితంగా వాటి మర్చిపోవాల్సిన అవసరం అయితే లేదు. ఖచ్చితంగా వర్మ గారిని గుర్తించాలి, బుద్ధా వెంకన్న గారు లాంటి వ్యక్తులను కూడా గుర్తించాలి. పార్టీకి ఇలాంటి వ్యక్తులు పార్టీ యొక్క అంటే ఎమ్మెల్యే సీటు వచ్చిన సమయంలో కూడా వాటిని త్యాగం, పార్టీ కోసం త్యాగం చేసే వ్యక్తులు మాత్రం ఎట్టి బస్సులో మర్చిపోకూడదు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ కూటమిలో ఏదైతే ఉందో కొన్ని ఇబ్బందులు ఉంటాయనే విషయం వాస్తవం. కానీ ఎన్నికల ముందు ఏదైతే కూటమిలో ఏ రకంగా అయితే నిర్ణయాలు తీసుకున్నారో ఈ వచ్చే ఏవైతే పదవులు ఉంటాయో ఈ పదవుల పంపకాల్లో కూడా కూటమిగా కలిసి తీసుకుంటేనే సమన్యాయంగానే న్యాయంగా జరిగే అవకాశం ఉంటుంది. కాకుండా గెలిచిన తర్వాత పార్టీలు డివైడ్గా తీసుకుంటే మాత్రం ఇలాంటి సమస్య వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఏదైతే ఈ వర్మ గారి అంశం ఏదైతే ఉందో, చాలామంది నన్ను అడుగుతున్నారు, అసలు ఈ పార్టీ అన్యాయం చేసిందా ఆ పార్టీ అన్యాయం చేసిందా అని చెప్పి అడుగుతున్నారు. కాబట్టి అసలు ఈ కూటమి అనేది ఏంటంటే డివైడ్గా ఇండివిజువల్గా నిర్ణయం తీసుకోవడం వల్ల ఇలాంటి సమస్యలు వచ్చాయి. అదే కలిసి తీసుకుంటే మాత్రం ఇలాంటి నిర్ణయాలు ఇలాంటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి ఏదైతే జరిగిన అంశం ఉందో దాని మీద మీకు పూర్తిగా విశ్లేషణ చేశాను. Thank you.